గారికి జనసేన పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం.
మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అసెంబ్లీల.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున మనందరం కూడా జనసేన పార్టీ కార్యాలయంలో శ్రీ అలహరి సుధాకర్ గారి నాయకత్వంలో వారి అధ్యక్షతన ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అలక్యమ్మ గారు, శ్రీకాంత్ గారు, పట్టణ అధ్యక్షులు తెలుగుదేశం గుత్తికొండ కిషోర్ గారు, పద్మావతి శ్రీదేవి గారు, జ్యోతి బాబురావు గారు, సూర్యప్రకాష్ గారు, స్వామీజీ మురళీమోహన్ గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మండలాలకు సంబంధించినటువంటి ప్రతి మండల జనసేన అధ్యక్షులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నాయకుడి మీద ప్రేమ, నాయకుడి మీద ఉన్న వాత్సల్యం, నాయకత్వం ఉన్నటువంటి నమ్మకంతో ఈ రోజున మీరు అందరూ కూడా జనసేనలో చేరటం, సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు సినిమా అభిమానులుగా మారిన మీరు క్రమేపీ ఆయన పార్టీ పెడితే ఆయనతో పాటు మీరు కూడా నడిచి ఈరోజు ఆయన అడుగుజాడల్లో నిరంతరం కూడా ఆయన కోసం పరితపిస్తూ ఆయన భావాల్ని, ఆయన ఆశయాల్ని, ఆయన సిద్ధాంతాలను ప్రజల్లోకి నిరంతరం కూడా తీసుకుపోతూ జనసేన జెండాని భుజస్కంధాల మీద మోస్తున్న అలాగే సుధాకర్ గారికి, అదేవిధంగా వారి కమిటీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సినిమా నాయకత్వాలు ఒకప్పుడు రాజకీయ వ్యవస్థల్లో సినిమాల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. ఎంజీఆర్ పార్టీ పెట్టినా, కరుణానిధి గారు పార్టీ పెట్టినా, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినా ఆనాటి ఆర్థిక పరిస్థితులు ఒక రకం. నేటి సమాజంలో సినిమా ఇండస్ట్రీ కంటే కూడా భావాలు ఉన్న వ్యక్తులనే ప్రజల్ని విశ్వసించేటువంటి ఈ రోజుల్లో ఒక అకుంఠితమైన దీక్షతో ముందు ప్రజాబలంతో కంటే కూడా నాయకత్వ బలాన్ని పుణికిపుచ్చుకొని ఎన్నో పుస్తకాలు అధ్యయనం చేసుకొని దేశ ప్రపంచ నాయకుల యొక్క చరిత్రలను తెలుసుకొని వారు నిర్వహించిన విధి విధానాలను రూపొందించుకొని సమాజం కోసం ఎంతో కొంత సేవ చేయాలనే మంచి హీరోగా సినిమా ఇండస్ట్రీలో రాణించే టైంలోనే మంచి వయసులో 42 సంవత్సరాల వయసులో దేశ రాష్ట్ర అభ్యున్నతి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర వెనకబడితనాన్ని నుంచి ఒక భావంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని 2014-13లో స్థాపించడం, నాడు నుంచి నేటి వరకు కూడా ఒక వ్యక్తి పుట్టంగానే ప్రయోజకుడు కాదు, పెరిగి పెద్దవాడైతేనప్పుడే వాళ్ళ యొక్క భావాలు ఆలోచనలు తెలుస్తాయి. రాజకీయ నాయకుడి మీద కూడా నమ్మకం స్టార్టింగ్లో కంటే క్రమేపీ వచ్చేది నిలబడుద్ది. 2014 నుంచి 19 మధ్య కాలంలో రాజకీయ వైఫల్యాలు ఎదురైనా 2019 ఎన్నికల్లో తాను ఓటమి పాలైనా ప్రతి విజయానికి 6 మెట్లు ఉంటాయి. మొదటిది ప్రయత్నం, 2 విఫలం, 3 అవమానం, 4 నిరాశ, 5 నిస్పృహ అవహేళన. ఇవన్నీ పూర్తయిన తర్వాతనే మళ్ళా ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం నుంచి విజయం వస్తుంది. ఇది మన జీవితమైనా ఎవరి జీవితమైనా. అందులో పవన్ కళ్యాణ్ గారు 5 మెట్లెక్కి 6వ మెట్లు మళ్ళా విజయం సాధించాడు. ఈ రాష్ట్రం కోసం 5 సంవత్సరాల పాటు ప్రతిపక్ష పాత్రను పోషించి ప్రజలు ఓటు వేసినా వేయకపోయినా ఏ సిద్ధాంతం కోసం అయితే పార్టీని స్థాపించాడో ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి తను సంపాదించిన డబ్బుని ప్రజల కోసం వెచ్చిస్తూ నిరంతరం కూడా జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం ప్రకటించిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఒక పక్క ఇండస్ట్రీలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ కూడా, సంపాదించుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రం దెబ్బతింటుంది, రాష్ట్రం చితికిపోతుంది, దౌర్జన్యాలు దుర్మార్గాలకి రాష్ట్రం బలవుతుంది. కాబట్టి రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. మొట్టమొదట ప్రజాస్వామ్యంలో స్థాపించినటువంటి పార్టీ అధినేతగా నా మీద ఉంది అని చెప్పి మొట్టమొదట అందరితో సంప్రదించి ఈ రాష్ట్రంలో సైకో ప్రభుత్వం పోవాలి అంటే మనందరం కలిసి నడవాలని ఒక అటుపక్క ఢిల్లీ పెద్దలతో కావచ్చు, ఇటు తెలుగుదేశం మా నాయకులతో కావచ్చు, ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ కలిపి అందరినీ కలిపి ఒక తాటి మీదకి తీసుకొచ్చి తన పవర్ స్టార్ అనే బిరుదుగా తన పవర్ ఏందో చూపించిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. నిజంగా బీజేపీకి తెలుగుదేశానికి అనుసంధానం కలపడంలో ప్రముఖ భూమిక పోషించిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు రాష్ట్రం సుభిక్షంగా ఉందన్నా, ఈ రాష్ట్రంలో ఈ రోజు ప్రజలు ధైర్యంగా తలెత్తుకుని తిరుగుతున్నారన్నా, ఈ రాష్ట్రంలో ఈ రోజు దేశం అభివృద్ధి చెందబోతుందని నమ్మకం కలిగిన దాంట్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
నారా చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గంగా జైల్లో పెట్టినప్పుడు ఈ రాష్ట్రం కోసం, ప్రతిపక్ష పాత్ర కోసం, ప్రతిపక్ష నాయకులు తొక్కుతుంటే చూస్తూ ఊరుకునేది లేదు, అన్నిటికీ నేను కూడా ఉన్నానని ముందుకు వచ్చి ప్రజలకు ధైర్యం నింపిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఎవరు పెట్టారో ఆ బిరుదు తెలియదు కానీ ఆయనలో పవర్ ఉంది, ఆ పవర్ కి తగ్గ ఎనర్జీ ఉంది, ఆ ఎనర్జీని నిర్వహించేటువంటి మంచి కార్యకర్తలు ఉన్నారు, మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి మంచి స్థాయికి వచ్చేటువంటి వ్యక్తిగా తప్పకుండా మనందరినీ కూడా అభినందించాలి. అందుకనే రాజకీయాల్లో తలపడిన వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన మేధాశక్తి ముందు ఎవరు చాలు, అంత గొప్ప గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని ఆయన నుంచి నేను నేర్చుకోవాలని చెప్పి మా ఎమ్మెల్యేలు అందరం కలిసి 164 మంది మీటింగ్ పెట్టుకున్న రోజున పవన్ కళ్యాణ్ గారు అన్న మాట, నేను దూరం నుంచి చూసినప్పుడు కాదు, దగ్గర నుంచి చూస్తే ఆయన నుంచి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి నిరంతరం విద్యార్థిగానే ఉంటూ ఆయన నేను ఫాలో అయ్యి నేను నేర్చుకుంటానని ఒక మెట్టు దిగిన వ్యక్తి, దిగి 5 మెట్లు ఎక్కిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి యొక్క 56వ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా 56 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రోజున ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కావలి నియోజకవర్గాన్ని కూడా గర్వకారణం. రాజకీయాల్లో నిబద్ధత గల వ్యక్తి, పట్టుదల గల వ్యక్తి, కుటుంబం అందరూ సినిమా ఇండస్ట్రీ అందరూ హేళన చేసిన రోజు కూడా ఒంటరిగా పోరాడి ఈ రోజు ఒక రాక్షస ప్రభుత్వాన్ని పారదోలటంలో తనకంటూ ఒక పాత్రను పోషించుకున్నటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవటం, రాష్ట్ర ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవటం కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ యొక్క కూటమికి ఇది ఒక నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే నేను ఎక్కడో కాదు, మీ పార్టీ కార్యాలయంలో పెట్టండి, మీ కార్యాలయానికి మేము వస్తామని చెప్పి అలగ సుధాకర్ గారికి చెప్పి మేము మీకు ఇచ్చే గౌరవం ఈ రోజు మీ నాయకుడు పుట్టినరోజు కాబట్టి ఎవరు పెద్దలు పుట్టినరోజు మనం విశేష ఎలా చెబుతున్నామో ఇక్కడ నాయకుడు ఉన్నట్టుగానే భావించి జనసేన కార్యాలయానికి వచ్చి ఇక్కడ కేకు కట్ చేసి ఆయన తరఫున ఆయన ప్రతినిధులుగా మీ అందరికీ కేకులు పెడితే అది పవన్ కళ్యాణ్ గారికి పెట్టినట్టుగానే ఉండాలి. కాబట్టి పెద్దలింటికి మేమే రావాలన్న ఆలోచనతో ఈ రోజు మీ జనసేన కార్యక్రమానికి, ఈ జనసేన పార్టీ ఆఫీస్కి మా పట్టణ అధ్యక్షుడు, అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ బాబురావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్యమ్మ గారు, మా తెలుగుదేశం కార్యకర్త నాయకుడు అయిన పద్మావతి శ్రీదేవి గారితో అందరూ కూడా కలిసి మేము ముందుకు వచ్చాం. తప్పకుండా మీ ఆధ్వర్యంలో జనసేన ముందుకు నడుస్తుందని మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారిలో ఉండే నిబద్ధత, ఆయన మాట మీద నిలబడే కమిట్మెంట్, ఆయన నిలకడగా నిజాయితీగా ఉండేటువంటి తత్వాన్ని అన్నింటినీ మనం కూడా బోధపరుచుకొని భవిష్యత్తులో కావలిలో మీరు మేము కలిసి ఒక నూతన సమాజాన్ని నిర్మించే దాంట్లో అందరం కలిసి నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, wish you happy birthday Pawan Kalyan గారు.